అందరికీ నమస్కారం. ఎప్పుడైనా అట్లాంటిస్ అనే ఒక పురాణ నగరం గురించి విన్నారా? ఆ నగరంలో ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంతో జీవించేవారని ఒక గ్రంథం చెబుతోంది. మరి ఈరోజు వాళ్ల రహస్యమైన స్వస్థతా పద్ధతులేంటో తెలుసుకుందాం. ఆ గ్రంథం మొదలయ్యేదే ఈ వాక్యంతో. ఒకసారి ఊహించుకోండి, అనారోగ్యమనేది చాలా అరుదు, కాని సంపూర్ణ ఆరోగ్యమే అందరికీ కామన్. అట్లాంటిస్లో పరిస్థితి సరిగ్గా అలాగే ఉండేదట. అయితే వాళ్ల ఆరోగ్య రహస్యమేంటి? వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళు రోగాలను నయం చేయడం మీద దృష్టి పెట్టలేదట. వాళ్ల ఫోకస్ అంతా శరీరం, మనసు, ఆత్మ ఈ మూడింటినీ ఒకే లైన్లో, అంటే ఒక సమలేఖనంలో ఉంచడం మీదే ఉండేది. అంటే అక్కడ వైద్యుల పని రోగం వచ్చాక మందులివ్వడం కాదు, అసలు సమస్య రాకుండానే ఆపడం. ఆత్మ, మనసు, భావోద్వేగాలు ఈ మూడు బ్యాలెన్స్డ్గా ఉంటే శరీరం దానికదే ఆరోగ్యంగా ఉంటుందని వాళ్ళు బలంగా నమ్మేవారు. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అంతా బాగున్నప్పుడు మరి ఇంత అడ్వాన్స్డ్ హీలింగ్ టెక్నిక్స్ ఎందుకు అవసరమయ్యాయి? దీనికి సమాధానం ఒకటే, ఒకే ఒక కాన్సెప్ట్లో ఉంది. కాలం గడిచే కొద్దీ ప్రజలు ఆ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ని కోల్పోవడం మొదలుపెట్టారు. ఇది ఒక రకంగా కర్మ అనే అప్పు లాంటిది. అంటే గత జన్మల్లో మిగిలిపోయిన సమస్యలు ఈ జన్మలో అనారోగ్యాలుగా, అడ్డంకులుగా మారాయి. వాటిని సరిచేయడానికే కొత్త, మరింత శక్తివంతమైన వైద్య పద్ధతులు అవసరమయ్యాయి. వాళ్ల వైద్య పద్ధతుల్లో మొదటిది పూర్తిగా ప్రకృతి నుంచే వచ్చింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. అట్లాంటియన్లు ప్రకృతిని ఎలా చూసేవారంటే ఒక పెద్ద లెక్కలాగా. దీన్నే పవిత్ర జ్యామితి అంటారట. అంటే ప్రతి మొక్కకు, మన శరీరంలోని ప్రతి భాగానికి ఒకే రకమైన జ్యామితీయ ఆకృతి ఉంటుందని వాళ్ళు నమ్మేవారు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, వాల్నట్ చూడటానికి అచ్చం మన మెదడులో ఉంటుంది కదా, బస్ సరిగ్గా అలాంటి పోలికల ఆధారంగానే వాళ్ళు ఏ అవయవానికి ఏ మూలిక సరైనదో కనిపెట్టేవారు. ఇది మనకు తెలిసిన అరోమాథెరపీ లాంటిదే, కాని చాలా లోతైనది. వాళ్ళు కేవలం మంచి వాసన కోసం కాదు, కొన్ని ప్రత్యేకమైన నూనెలను కలిపి మనసులోని ఆందోళన, బాధ, ఆత్మవిశ్వాసం లేకపోవడం లాంటి భావోద్వేగాలను సరిచేయడానికి వాడేవారు. ఇక మొక్కల వైద్యం నుంచి వాళ్ళు మరో అడుగు ముందుకేశారు. అదే కంపన వైద్యం లేదా వైబ్రేషనల్ హీలింగ్. అంటే ఈ విశ్వంలో ప్రతి వస్తువు, ప్రతి జీవి ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతుందని, ఆ వైబ్రేషన్ని మార్చడం ద్వారా దేన్నైనా నయం చేయవచ్చని కనిపెట్టారు.
ఈ గ్రంథంలో చెప్పిన అత్యంత ఆశ్చర్యకరమైన విషయం బహుశా ఇదే అయ్యుంటుంది. అట్లాంటియన్లు తమ శరీర భాగాలను కూడా మళ్లీ సృష్టించుకోగలిగేవారట. ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే ఇది అసాధ్యమనే ఆలోచనే వాళ్లలో ఉండేది కాదు. వాళ్ల నమ్మకమే వాళ్ల ప్రపంచాన్ని సృష్టించింది. ఆ ప్రాసెస్ ఎలా పనిచేసేదో చూడండి. ముందుగా ఒక స్పెషల్ క్రిస్టల్ ఛాంబర్లోకి వెళ్ళాలి. తర్వాత ఏ టిష్యూ అయితే పెరుగాలో దాని కరెక్ట్ ఫ్రీక్వెన్సీతో ఆ గదిని వైబ్రేట్ చేస్తారు. మూడో దశలో కణాల పెరుగుదల స్పీడ్ని సెట్ చేస్తారు. చివరిగా ఒక సంపూర్ణమైన అవయవం పెరిగినట్టు మనసులో బలంగా విజువలైజ్ చెయ్యాలి. ఇది టెక్నాలజీ, ఎనర్జీ ఇంకా సంకల్పశక్తి, ఈ మూడింటి అద్భుతమైన కలయిక. ఇదే వైబ్రేషన్ సూత్రాన్ని రంగులకు, శబ్దాలకు కూడా ఉపయోగించారు. ప్రతి రంగుకు ఒక ప్రత్యేకమైన హీలింగ్ పవర్ ఉంటుందని నమ్మేవారు. ఆ శక్తిని పొందటానికి వాళ్ళు రంగునీళ్ల కొలనుల్లో స్నానం చేసేవారట. ఎరుపు రంగు ఎనర్జీ ఇస్తే పసుపు రంగు మనసును ప్రశాంతపరిచేది. మరి ఈ పురాతన పద్ధతులన్నీ కేవలం కథలకే పరిమితమా? కాదు. ఈ గ్రంథం ప్రకారం ఈ కళలు ఎప్పటికీ అంతరించిపోవు. అవి ఈ రోజు కూడా మనం ఆచరించడానికి అందుబాటులో ఉన్నాయి. ఈ గ్రంథంలో మనలాంటి వాళ్లు కూడా ఆచరించటానికి వీలుగా ఒక సింపుల్ హీలింగ్ టెక్నిక్ కూడా ఇచ్చారు. చూడండి, మొదట అనుమతి అడగాలి, తర్వాత ఇద్దరు చుట్టూ ఒక రక్షణ కవచం ఉన్నట్టు ఊహించుకోవాలి, ఆపై శక్తిని ఎక్కడ అవసరమో అక్కడికి పంపాలి. కానీ వీటన్నింటికన్నా ఒక ముఖ్యమైన విషయం ఉంది, అదే చివరి స్టెప్. ఫలితం ఎలా వస్తుందన్న దాని గురించి ఆలోచించకుండా కేవలం కృతజ్ఞతతో ఆ పని పూర్తి చేయాలి. ఎందుకంటే స్వస్థతనందించేది మనం కాదట, మనం కేవలం ఒక మధ్యవర్తి, ఒక ఛానల్ మాత్రమే. టోనింగ్ అని పిలిచే మరో ఇంట్రెస్టింగ్ టెక్నిక్ కూడా ఉంది. ఇది సౌండ్తో చేసే ఒక క్లెన్జింగ్ లాంటిది. ఒక మంచి ఉద్దేశంతో ఆ లేదా ఓం లాంటి శబ్దాలు చేస్తూ ఆ సౌండ్ వైబ్రేషన్స్తో శరీరంలోని శక్తి కేంద్రాలైన చక్రాలను క్లీన్ చేసి మళ్లీ బ్యాలెన్స్ చేస్తారు. ఈ కథలను మనం నమ్మినా నమ్మకపోయినా అవి మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతాయి. మన భవిష్యత్ ఆరోగ్యం యొక్క రహస్యం బహుశా ఇలాంటి ఒక పురాణ గతంలోనే దాగి ఉందేమో. మన నమ్మకాలు, మన సంకల్పం మన ఆరోగ్యాన్ని ఎంతవరకు ప్రభావితం చేయగలవు? ఒక్కసారి ఆలోచించండి.